మాటకు అనే ప్రోగ్రాం పెట్టి గీ గుంపు మేస్త్రిని పిలుస్తారా థూయిని బతుకు జడ నేను గుంపు మేస్త్రిని అయితే నువ్వు పొంకనాల పోసేటివా నా ముచ్చట పక్కన పెట్టరబోయ్ అధికారంలోకి వచ్చి పది నెలలు అయింది మీ ఆరు గ్యారెంటీలు ఏమైనా బిడ్డ కళ్ళేవైనా కాకులెతకపోయినా ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం హామీలు ఎలిగబెట్టినావు రైతు బంధుకు పంగనామం పెడితేవి రైతు రుణమాఫీ చేయకపోతే ఐదు వందలకి సిలిండర్ ఇస్తా అని జనాల్ని ఎడ్డోళ్ళని చేస్తేవి ఉచిత కరెంట్ ఇస్తా అని ఉట్టి మాటలు చెప్తివి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని జనాలను మటాజ్ చేస్తవి ఇవన్నీ నీకు అందనట్టున్నాయేమో గాని యావత్ తెలంగాణ ప్రజలకు అందుతున్నాయి నువ్వు నైన్టీ వేసుకొని ఇంట్లో వండుకుంటే ఇవన్నీ ఏడగన పడతాయి కేసీఆర్ గీ బక్వాజ్ వాగుడు బంజయ్ ఎందుకు ఊట్నవరా వంకరా అంటే సక్కగా ఉన్న వాళ్ళని ఎక్రి చేత అందుకు అనడాట వెనకటికి నీలాంటోడు అగో గట్టున్నది నీ పరిస్థితి ఇసువంటి దిక్కుమాలిన మాటలు చెప్పుడు మీ కాంగ్రెస్ ఎప్పుడు ముందోటది మా సోనియామ్మ చెప్పినట్టు మా రాహుల్ గాంధీ చెప్పినట్టు ఏమై తెలంగాణ గురించి మాట్లాడరా భయ్ అంటే సోనియా రాహుల్ అనుకుంటా భజన చేస్తున్నావు ఇట్స్ నాట్ కరెక్ట్ కొంచెమన్నా సోయి ఉండాలి కదా ఉచిత బస్సు ప్రయాణం పెట్టి ఎంతో మంది అమ్మలక్కల్ని ఆదుకుంటున్నది మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఉచిత బస్సులు వెటబట్టి పెద్ద లొల్లి అవుతున్నది దినం చూస్తలేవా బిడ్డా టీవీల పందికేం తెలుసు పాన్స్ పౌడర్ వాసన అన్నట్టు మా ప్రభుత్వం ప్రజల్ని ఎట్లా కాపాడుతుందో నీకేం తెలుసు పొంకనాల పోషెట్టి ఈ పోరంబోకు మాటలే బంజీ పేనుకు పెత్తనం ఇస్తే తలకాయ అంతా ఒరిగిందంట అగో గట్లున్నది నీ పరిస్థితి నైంటీ కోట తాగే నీలాంటి సన్నాసులతోని కూడా సూక్తులు చెప్పించుకునే అవసరం లేదు నాకు నువ్వు చూసినావు అరబై నేను నైంటీ తాగుతుంటే మాతుండే మాట్లాడుతున్నావా ఒక ముఖ్యమంత్రి వైయుంటి గిట్లనేనా మాట్లాడేది కొంచెమన్నా సోయి ఉండాలి కదా ఐఎమ్ సారీ ఇట్లనే మాట్లాడతాం మా భాషనే ఇంత గిసు వంటి వంకర మాటలు మాట్లాడితేనే పళ్ళు రాలతాయి మొన్న ఎన్నికల మొన్న ఎన్నికలల్లో ఓడిపోయినాక నడ్డిరగొట్టుకుంటువి అసెంబ్లీకి రమ్మంటే సవార్ లక్ష కారణాలు చెప్తివి నా పళ్ళు నువ్వు ఉత్తర కుమారా దా చూసుకుందాం ఎందుకట్లా అరుస్తున్నావు రాయ్ కుక్క గిట్ల కరిసిందా ఏంది ఆ కరిసింది నువ్వు వచ్చి నా బొడ్డు చుట్టూ పదహారు ఇంజక్షన్లు వేస్తావా నీ మెదడు మొత్తం మెల్లగా మోకాలకు జారుతున్నది ఇక నీతో మాట్లాడి కూడా వేస్ట్ పొరభైపు పొయ్యి మీ మినిస్టర్లతోనే అష్టచమ్మాట అడుకోప్పు నేను అష్టాచం మాట ఆడుకుంటా మరి నువ్వేం చేస్తావు తొక్కుడు బిల్లు ఆడతావా అరువకు అని చెప్పినా కదా పో ఆ పోక నీ నోట్లకెళ్ళి వచ్చా నైన్టీ కంపు వాసన వీల్చుకుంటా ఈయన ఉంటా అనుకున్నావా ఆయనకి అసలు వాసన కూడా పడదు మరి పో ఈ పనికి మాల డిస్కషన్ కి నన్నెందుకు సారీ